ఈరోజు ఈ రోడ్డు శాంక్షన్ అయి కొత్తగా నిర్మాణం అవుతున్న సందర్భంగా మనము రోడ్డు పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగినది. అయితే ఈ రోడ్డు ముఖ్యంగా ఏర్పాటు కావడానికి గ్రామ సర్పంచ్ గారు మరియు ఆయన తరపున ఒక రిప్రజెంటేషన్ రాసి విష్ణువర్ధన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయిన వెంబడే ఆయన మా ముందరనే అక్కడికక్కడికనే ఎస్టిమేషన్లు వేయించి మా ముందరనే దాన్ని ఎమ్మెల్యే గారి ద్వారా ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అలాగే R&B శాఖ మంత్రి అయినటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ రోడ్డును అతి తొందరగా పూర్తి చేయాలని మేము ఎన్నికల సందర్భంగా మాట ఇచ్చి ఉన్నాము. అక్కడ మాకు రేమట గ్రామంలో తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజార్టీ ఇవ్వడం జరిగినది. ఖచ్చితంగా ఈ రోడ్డు అతి తొందరలో యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని చెప్పి వాళ్ళు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే, అలాగే రవాణా శాఖ R&B శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్తే వెంబడే వాళ్ళు మొన్న జరిగిన వరదల ప్రాముఖ్యతంగా రోడ్లు దెబ్బతిన్న దాని సమక్షంలో మనది కూడా ఆ సందర్భంగా చేర్చి ఈ రోడ్డు తొందరగా పూర్తి చేయడానికి వారు చేసినటువంటి కృషికి మనం ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే గ్రామ ప్రజలు కూడా ఆ విష్ణువర్ధన్ రెడ్డి గారికి అలాగే ఎమ్మెల్యే గారికి ఎంతో రుణపడి ఉన్నారు. అలాగే మన కర్నూలు పార్లమెంట్ సభ్యులైనటువంటి ఎంపీ గారికి కూడా ఈ గ్రామ ప్రజలు రుణపడి ఉన్నారని, అలాగే ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి. వారికి ఈ విష్ణువర్ధన్ రెడ్డి గారు ఈ గ్రామాన్ని అభివృద్ధి చెందడంలో మొట్టమొదటి నుంచి కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారి పాత్ర కీలకంగా ఉన్నది. మన గ్రామం అభివృద్ధి చెందడంలో రాజవర్ధన్ రెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు, మా మదరు సర్పంచ్గా ఉన్నప్పుడు అయితే ఈ గ్రామానికి ఎన్నో నిధులు ఇచ్చి గ్రామంలో సిసి రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ వ్యవస్థలు అయితేనేమి, అంగన్వాడీ సెంటర్లు అయితేనేమి, పంచాయతీ బిల్డింగ్ అయితేనేమి, ఎన్నో హై స్కూలు రెండంతస్తుల బిల్డింగ్ అయితేనేమి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తక్షణమే వారు మన గ్రామంలో సిసి రోడ్లకు అయితేనేమి, అలాగే ఈ తార్ రోడ్డు విషయంలో, R&B road విషయంలో కూడా తక్షణమే చొరవ తీసుకొని వారు చేసినారు. కాబట్టి విష్ణువర్ధన్ రెడ్డికి ఎల్లవేళలా కృతజ్ఞతా భావంతో ఉంటామని తెలియజేస్తూ, అలాగే ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ రోడ్డు రావడం ఉంటే విష్ణువర్ధన్ రెడ్డి గారు, మన వెంకటేశ్వర గారు, రాఘవరెడ్డి గారు ఎంతో తిప్పలబడి అర్జీ రాసిచ్చి వెంకటేశ్వర గారు వల్ల తిప్పలబడి అందరం కూడా చేసిన మన గ్రామంలో విష్ణువర్ధన్ రెడ్డి గారి ఒక ఆధ్వర్యంలో ఈ పని అంతా జరిగింది. మన గ్రామ పెద్దలకి, వార్డు నంబర్లకి, ఇటుకు వచ్చిన వాళ్ళకల్లా నమస్కారం చేస్తూ మనం అందరం కూడా అభివృద్ధిగా ఉండి కార్యక్రమాలు జరుపుకోవాలని ఎంతో రుణపడి కూడా విష్ణువర్ధన్ రెడ్డికి రుణపడి మనం అందరం ఉండము. ఈ రోజే కాదు, ఏ రోజు నుండి కూడా విష్ణువర్ధన్ రెడ్డి మన ఊరికి సహకారం చేశాడు. ఆయన చేసినవే మనం అప్పటి నుండి కూడా చేశాడు, ఇప్పుడే కాదు. ప్రతి ఒక్క మన గ్రామాన్ని ఆయన చాలా చేసినాడు. కాబట్టి మనం అందరం కూడా గతంలో కూడా విష్ణువర్ధన్ రెడ్డి ఒక పేరు తలుచుకుంటూ ఆయనకు రుణపడి ఉండామని కూడా తెలుస్తూ నేను తెలియజేసుకుంటుంటా. ఇంతటితో.